భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పుతో ఇలా చెయ్యండి. ఒక రాత్రిలోనే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి ఆ కష్టాలన్నీ కూడా పోతాయన్నమాట. ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే కదా. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట అండి. కాబట్టి ఏంటంటే చాలామంది కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఆ కష్టాలను పోగొట్టుకోవాలనుకుంటూ ఉంటారు. అయినప్పుడు కూడా ఏంటంటే కష్టాలు పోక చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే ఫలితాలు రావండి, మేము చేసి ఏంటంటే చాలా ఇబ్బందులు పడుతున్నామండి, అయినప్పుడు కూడా ఎలాంటి ఫలితం అయితే మేము చూడలేదు అనుకుంటారా కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఉప్పు పరిహారం చేసుకోండి. తప్పనిసరిగా అండి కష్టాలన్నీ కూడా పోతాయన్నమాట. కష్టం అంటే నార్మల్గా మనం చెప్పాలంటే కనుక ఇంటి పరంగా అండి. ఇంటి పరంగా కష్టాలు ఉంటే ఏంటంటే కనుక లైఫ్లో మనం ముందుకు వెళ్ళలేము. ఇంట్లో ఏంటంటే అనుకోకుండా గొడవ అంటే గొడవలు రావటం, సిచ్యువేషన్లు బాగాలేకపోవటం, అనారోగ్య సమస్యలు రావటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బంది, మనం ఎంత చేసుకున్నా కానీ దానికి ఇంకా రెట్టింపు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు కదా. అలా తగ్గక ఏంటంటే మనం ఇబ్బంది పడతాము. అప్పుల బాధలున్నా సరే పోవాలన్నా, అనేక రకాల కష్టాల నుంచి సమస్యల నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఉప్పు అనేది ఏంటంటే గనక ఒక రకంగా చెప్పాలంటే చెడును తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఉప్పు ఏంటంటే నెగిటివ్ని తొందరగా లాగేసుకుంటుందండి. ఉప్పు చాలా వరకు కూడా మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను సమస్యలను తీసేయటానికి ఉపయోగపడుతుంది. ఉప్పు ఏంటంటే అప్పుని కూడా తీరుస్తుంది. అందుకే చాలామంది కూడా తిదివార నక్షత్రం లేకపోయినా ఉప్పుతో పరిహారాలు చేస్తూ ఉంటారనమాట. ఇది లక్ష్మీదేవి రూపం కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి రాళ్ళ ఉప్పు. అమ్మవారి రూపమే ఈ ఉప్పు అనమాట. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టి నుంచి నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఉప్పుని ఏంటంటే కనుకనండి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది రాక్ సాల్ట్, అలానే కాకుండా ఇలా దొడ్డుప్పు, కల్లుప్పు, అలానే కాకుండా ఏంటంటే రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఏ ప్రాంతాన్ని బట్టి ఎలా పిలిచినా ఏం కాదు, కానీ ఉప్పుతో పరిహారం చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది ఇళ్ళల్లో ఏంటంటే రాళ్ళ ఉప్పు ఉండనే ఉండదండి అసలు. కానీ మీ ఇంట్లో ఎప్పుడు కూడా రాళ్ళ ఉప్పుని తెచ్చి పెట్టుకోండి, చాలా మంచిదనమాట. అది లక్ష్మీకారకం కాబట్టి ఉప్పు మన ఇంట్లో ఉండాలి. ఉంటేనే ఏంటంటే కనుక టక్కునని దానితో మనం పరిహారం చేసుకోవచ్చు, వంటల్లో వాడుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా ఏంటంటే ఈ రాళ్ళ ఉప్పే మనకు మేలు చేస్తుంది కదా. కాబట్టి మీరు వంటల్లో వాడినా వాడకపోయినా ఇంట్లో మాత్రం తెచ్చి పెడుతూ ఉండండి. కొన్ని రకాల పరిహారాలు చేసుకుంటూ ఉండండి. అలానే కాకుండా కొన్ని విధి విధానాలను కూడా ఆచరించండి. మనకేంటంటే కనుక ఎప్పుడైనా సరేనండి కళ్ళు తిరిగినట్టు, దిష్టి కొట్టినట్టు అనిపిస్తే వెంటనే చేతిలో కొద్దిగా ఉప్పు తీసుకొని మూడు సార్లు తిప్పి ఆ ఉప్పుని బజాట్లో పోసేస్తే మన దిష్టి అంతా కూడా పటాపంచలైపోతుందన్నమాట. మన పెద్దవారు అంటే మన అమ్మలు కానీ మన నానమ్మలు కానీ ఈ పనిని చేస్తూ ఉంటారు. మనం కూడా మన పిల్లలకు చేయటం వల్ల, లేదంటే మనకు కావచ్చు, మన ఇంట్లో మన పెద్దవారికి కావచ్చు, చేయటం వల్ల విత్ ఇన్ సెకండ్స్లో ఏంటంటే కనుక మంచి ఫలితం వస్తుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ ఉప్పు పరిహారం అనేది తప్పక ఆచరించండి. మీరు అనుకోండి అంటే మీరు అనుకోవచ్చు ఒక్క రాత్రిలోనే నిజంగా కష్టాలు పోతాయండి అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ పోతాయండి. ఇంకా తిరుగుండదనమాట. మీకు మీ ఇంటి పరంగా ఇబ్బంది ఉండి చాలామంది కూడా అండి మనం ఏంటంటే బాగా బ్రతుకుతున్నామనుకోండి, కొంతమంది ఏంటంటే కనుక ఓర్వలేకపోతారండి, దిష్టి పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మనం అంటే గిట్టని వారు మన ఇంటిపై ప్రయోగం చేయించటం కానీ లేదంటే మన ద్వారానైనా సరేనండి మన ఇంట్లోకి చెడు అనేది ఆవహిస్తుంది. అంటే చెడు అనేది మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనకు చాలా బాధ కలుగుతూ ఉంటుందన్నమాట. అది మన కంటికి కనిపించదు కానీ మనకు ఎన్ని విధాలుగా కూడా ఎన్ని రకాలుగా కూడా సమస్యల్ని క్రియేట్ చేయాలో అన్ని రకాల సమస్యల్ని క్రియేట్ చేస్తుంది. ఎన్ని విధాలుగా మనల్ని బాధ పెట్టాలో అన్ని విధాలుగా ఏంటంటే కనుక బాధ పెడుతుంది. చెడు ఏంటంటేనండి ఎప్పుడు కూడా అండి మన కంటికి కనిపించకుండానే మనకి ఏంటంటే చాలా వరకు కూడా నష్టాన్ని కలిగిస్తుందన్నమాట. అలాంటి నష్టం నుంచి, కష్టం నుంచి, సమస్య నుంచి మనం బయటపడి ఖచ్చితంగా ఏంటంటే కనుక మన జీవితంలో మనం మార్పుని చూడాలనుకునేవారు తప్పకుండా అండి పరిహారం చెయ్యండి. ఒక్క రాత్రిలోనే, ఇది రాత్రిపూటే చెయ్యాలి, రాత్రిలోనే ఫలితం ఉంటుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుతో అనేక రకాల పరిహారాలు ఉన్నాయండి. వాటిని మనం ఒక క్రమంగా వాడుకున్నామనుకోండి, అంటే ఉపయోగించుకున్నామనుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ రాళ్ళ ఉప్పే కదా, దానితో ఏం జరుగుతుంది, దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అనుకుంటారు. కానీ అలా కాదు. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇలా రాళ్ళ ఉప్పుని తీసేసుకొని ఈ పరిహారం చేసేసుకోండి, కష్టం పోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీ ఇంటి పరంగా అయితే the best result వస్తుందన్నమాట. ఇల్లు అనుకూలించదు, ఇల్లు మారాము, ఇల్లు మారినప్పుడు కూడా మాకైతే ఈ కష్టాలు పోలేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఒక గాజు బౌల్ కానీ లేదంటే నార్మల్గా ఏ బౌల్ అయినా సరే తీసుకోండి. ప్లాస్టిక్ది వాడే కంటే కూడా నార్మల్గా మనము అంటే ఇంకా మిగతా బౌల్ ఏది తీసుకున్నా బాగానే ఉంటుంది. స్టీల్ అయినా ఏదైనా సరే పర్వాలేదండి. ఏం చేయండి అంటే కనుక దాని నిండా కూడా అండి మీరు ఉప్పుని పోసేయండి. ఇలా ఉప్పుని పోసేసిన తర్వాత అందులో లెక్కబెట్టుకుంటూ పదకొండు మిరియాలండి. ఆ తర్వాత అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, ఐదు రూపాయల బిళ్ళ పెట్టాలన్నమాట. ఐదు రూపాయల బిళ్ళ ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, ధన సమస్య ఉంటుంది కదా, దాన్ని తీసేయటానికి. అలానే కాకుండా అప్పుల బాధలు అనేవి అధికంగా ఉంటూ ఉంటాయి. ఆ అప్పుల బాధల నుంచి కూడా మనం బయటపడటానికి ఈ ఐదు రూపాయల బిళ్ళ మనకు ఉపయోగపడుతుందన్నమాట. ఐదు అనే సంఖ్య చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి ధనాన్ని రప్పిస్తుంది, రుణ బాధను తీసేస్తుంది, అనేక రకాల అప్పుల సమస్యల నుంచి బయటపడేస్తుంది. కుంకుమ పసుపు ఏంటంటే గనక మంగళకరమైనది, శుభకరమైనది, శుభాన్ని సూచించి అశుభాన్ని దూరం చేసేసి అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టడానికి. అలానే ఏంటంటే గనక ఈ మిరియాలండి, మన ఇంట్లోకి ఏదైనా చెడు ప్రయోగం జరిగింది, ఇంటి మీద కూడా చెడు ప్రయోగం జరిగింది, దాన్ని తిప్పికొట్టడానికి మిరియాలు ఉపయోగపడతాయి. ఇంకా రాళ్ళ ఉప్పు మనం ముందే చెప్పాం కదా, చెడుని తీసేస్తుంది, నెగిటివిటీని తీసేస్తుంది, నకారాత్మక శక్తి, కారాత్మక శక్తి, మనం చెప్పుకుంటూ పోతే మన కంటికి కనిపించని శక్తి ఏదైతే మన ఇంట్లో ఉందో దాని నుంచి మనని బయటపడేయటానికి ఏంటంటే గనక ఈ రాళ్ళ ఉప్పు పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇలా ఇవన్నీ కూడా బౌల్లో పోసేసిన తర్వాత ఏంటంటే దీన్ని మీ ఇంట్లో ఒక అంటే ఒక మీ ఇంట్లో అండి ఒక మూలలో పెట్టండి. గది మూలలో కానీ లేదంటే కనుక మీకుండే హాల్ మూలలో కానీ పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా, మనం ఏంటంటే దాని మీద మూతలు ఇలాంటివి పెట్టం కాబట్టి నార్మల్గా బౌల్లో ఉప్పు పోసేసి మిరియాలు, అలానే ఐదు రూపాయల బిల్ల, కుంకుమ, పసుపు, ఇంతే కదండి. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి, మనం దీనికోసం ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక వదిలేయండి. రాత్రంతా కూడా వదిలేసిన తర్వాత తీసుకెళ్ళి ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గర కానీ లేదంటే వేప చెట్టు దగ్గర కానీ పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల మీ సమస్యలన్నీ కూడా పాతుకొని పోతాయి. ఏవైతే భయంకరమైన సమస్యలు, ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు, నష్టాలు, చెప్పుకోలేని బాధలు ఇవన్నీ ఉన్నాయి కదా ఇంటి పరంగా, వాటన్నిటి నుంచి మీకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది. ఎంత మంచి ఫలితాన్ని చూస్తారంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే మాకు ఇంతలా ఫలితం వచ్చిందండి, నిజంగా అండి పనిచేసిందండి అంటారు. ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా ఉపయోగపడే పరిహారం అండి. ఇంకా దీంట్లో తిరుగుండదు. ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. అద్భుతంగా యోగిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అంటే జరగదేమో, ఫలితం రాదేమో, కొంతమందికి అనుమానాలు ఉంటాయి కదా, అలాంటి మీరు డౌట్స్ ఏం పెట్టుకోకుండా చక్కగా ఏంటంటే కనుక చేసేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయం చేసి రాత్రంతా కూడా పెట్టాలండి మన ఇంట్లో. మన ఇంట్లో ఏంటంటే ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, పగటిపూట మన ఇంట్లోకి ఏది ప్రవేశించదు, ఏది రాదనమాట. ఎందుకంటే మనం పూజ చేసుకుంటూ ఉంటాం, ఇంటిని శుద్ధి చేసుకుంటాం, అన్ని చేస్తాం. రాత్రి సమయాలలో ఏంటంటే కనుక మనం పడుకున్న తర్వాత చెడు అనేది మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. సాయంత్రం సంధ్యా సమయం ఉంటే మన ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు వస్తుంది. ఇది చాలా మందికి తెలియని విషయం. కాబట్టి ఏంటంటే కనుక అలాంటి చెడు నుంచి మనం విముక్తి కలిగించుకోవాలంటే ఇలాంటి పరిహారాలు పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేయొచ్చు, లేదంటే ఆరు గంటల నుంచి మొదలుకొని రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా చేసేసి రాత్రంతా కూడా పెట్టేసి ఆ తర్వాత తెల్లారిన తర్వాత తీసుకెళ్లి జిల్లెడి చెట్టు దగ్గర కానీ లేదంటే వేప చెట్టు దగ్గర కానీ పాతి పెడితే సరిపోతుందన్నమాట. అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. కానీ మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, నమ్మకంతో చెయ్యండి. కేవలం ఇక్కడ మనం మహా అంటే ఒక ఐదు రూపాయలు ఖర్చు అంటే ఖర్చు పెడతాం. ఐదు రూపాయల బిల్లుని కూడా పాతి పెట్టాలండి అంటే పాతి పెట్టాలండి. మనకైతే శాస్త్రంలో ఇలాగే చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటేనే కదా కష్టాలకు పులిస్టాప్ పడిపోయి ఇల్లు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం అనేది బాగుంటుందన్నమాట. ఇల్లు ఏంటంటే కనుక ఇక మనకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి రెండో పరిహారం అండి. ఇది కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి అయితే ఈ పరిహారం గురించి తెలియకపోవచ్చు. ఇది కూడా ఏంటంటే కనుక ఉప్పుతో చేసుకునే పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే కనుక మంచి ఫలితం వస్తుంది. అంటే ధనానికి ధనం రావటం, మీరు కోటీశ్వరులాగా మారటం, ఏంటంటే కనుక ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించటం, సంపాదన ఇవ్వటం, నాలుగు వైపుల నుంచి ఏదో ఒక దారిలో డబ్బు మీ దగ్గరికి రావటం, ఆగిపోయిన సంపాదన పెరగటం, ఇలాంటివి ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక తిదివార నక్షత్రం చూసుకోండి. అంటే తిది అంటే కనుక ఇక్కడ వారాలండి. మనకు మనము కొంతమంది సోమవారం, శుక్రవారం, గురువారం, శనివారం, ఆదివారం ఇలా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక పూజలు చేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు కానీ అలా చెయ్యకపోయినా పర్వాలేదండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక బౌల్లో కానీ లేదంటే నార్మల్గా ఒక ప్లేట్లో కానీ ఉప్పుని తీసుకోండి. ఒక గుప్పెడు పోసేయండి. మనము ఇక్కడ గుప్పెడు ఉప్పు తీసుకొని మనం పరిహారం చేసుకుంటాం. కానీ మన సంపద అంటే రెండు రెట్లు పెరుగుతుందండి. సంపాదన పెరగటానికి, సంపాదన ఏంటంటే కనుక అభివృద్ధి చేసుకోవటానికి, విపరీతంగా ధనలాభం కలిగేలాగా చేసుకోవటానికి, ఏదైనా వస్తువు వాహనం కొంటే ఏంటంటే కనుక దాంట్లో మనకు అనుకూలత పెరగటానికి, ఆ వస్తువు వాహనం మనకు ఫ్యూచర్ ఇవ్వటానికి, అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి ఫలితాలు రావటానికి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. అందుకే ఒక బౌల్ తీసుకోండి, ఏ బౌల్ అయినా పర్వాలేదు, ప్లేట్ అయినా పర్వాలేదు, తీసేసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని పోసేసి మీరు అమ్మవారి పటం ముందు పెట్టండి, లేదంటే పూజ గదిలో పెట్టేసుకోండి, సరిపోతుంది. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ ఇరవై ఒక్క రూపాయలు కానీ, పదకొండు రూపాయలు కానీ, నూట పదహారులు కానీ, లేదంటే రెండు వందల పదహారులు కానీ, రెండు వందల ఒక రూపాయి కానీ మన ఇష్టం అండి. ఇంకా మీరు ఇంతే చెయ్యండి, అంతే పెట్టండి, ఇలాగే పెట్టుకోండి, ఈ విధంగానే ఆచరించండి అని రూల్ లేదు. మీరు ఎంత పెట్టాలనుకుంటున్నారో అంత పెట్టండి. అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించుకోండి, ఇలా మనం పదకొండు రూపాయలు పెడితే పదకొండు అంటే సార్లు మన సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇరవై ఒక్క రూపాయి పెడితే అంతకంత మన సంపాదన పెరుగుతుందన్నమాట. ఇలా మీరు అంచనా వేసుకోండి. అంటే మేము ఇంతే పెట్టాం కదా, ఇలాగే చేసాం కదా, ఫలితం ఉంటుందో లేదో ఇలా అనుకోకండి. ఖచ్చితంగా ఉంటుంది, ఉండదని కాదు. అంటే ఒకసారి మనము ఫస్ట్ కదండి, మీరు పదకొండు రూపాయలతో స్టార్ట్ చేసుకోండి. ఆ తర్వాత బాగుందనిపించింది అనుకోండి, యాభై ఒక్క రూపాయి, ఐదు వందలు, వెయ్యి పదహారులు కూడా మనం పెట్టుకోవచ్చండి. ఉప్పులో డబ్బు పెడితే ఏమవుతుందంటే కనుక మనకు చాలా వరకు కూడా డబ్బు లేక నరకం చూస్తాం కదా, అలాంటి సమస్య అనేది తొలగిపోతుందండి. ఆ సమస్య తొలగిపోయి ఏంటంటే ధనం అనేది రావటం ప్రారంభం అవుతుందన్నమాట. డబ్బు ఆగిపోతుంది, సంపాదన లేక బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది. అలా డబ్బు ఏంటంటే కనుక ఉప్పులో పెట్టేసి మీరు దైవం ముందు పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ డబ్బుని రాత్రంతా కూడా ఉంచండి. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఏంటంటే అందులో పెట్టిన డబ్బుని తీసి బీరువాలో దాచుకోండి, లేదంటే కనుక ఏదైనా వస్తువు కొంటున్నట్టయితే ఆ వస్తువులో కలుపుకోండి. ఇక ఆ తర్వాత అది తీసుకెళ్ళి మనం ఏంటంటే గల్లాపెట్టెలు కూడా పెట్టుకోవచ్చు. వ్యాపారం చేసే సంస్థలు ఉంటాయి కదా, అక్కడ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఏంటంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే ఆ డబ్బుని దాచితే ఏంటంటే డబ్బు పెరుగుతుంది కానీ తగ్గదు, దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఉప్పులో పెట్టాం కాబట్టి ఏంటంటే మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాము. ఇక అలానే కాకుండా ఒక్క రాత్రిలోనే మన జీవితం మారిపోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక నండి గుర్తు పెట్టుకోండి, ఆ ఉప్పును ఏంటంటే పరిహార పరంగా వాడుకోండి. డబ్బుని తీసి మాత్రం బీరువాలో, గల్లా పెట్టెల్లో పెట్టుకోండి, పర్సుల్లో పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు మీకు చేకూరుతాయండి.